నా పేరు గాయత్రి. నేను పుట్టింది ఊహొచ్చిన దాకా ఉన్నది ప్రకాశం జిల్లా. కానీ నా ఊహొచ్చిన తర్వాత పెరిగింది మటుకి నా పీపీటీ హాస్టల్. గర్వంగా చెప్పుకుంటుంది నా ఇల్లు అని. అక్కడ ఉన్న వాళ్ళు నా పేరెంట్స్ అని నేను గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే వాళ్ళు నాకు ఇప్పటివరకు, నేను మా డాడీ చనిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాను. కానీ ఏ రోజు మా డాడీ చనిపోయారు అనే పాయింట్ నాకు గుర్తుకు రాకుండా చేసిన మటుకి నా ట్రస్ట్ మెంబర్స్, వాళ్ళు ఉన్న వాళ్ళు. సో ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చింది అంటే ఫస్ట్ డే నాకు ఎలా అంటే, మాకు మా సాటర్డే సండే నాకు కాలేజ్ ఉంటుంది, మండే నుంచి ఫ్రైడే వరకు ఆఫీస్ ఉంటుంది. నేను ట్రైనింగ్ తీసుకుంటున్నా, మా ఆర్గనైజేషన్ అకౌంట్స్ చూస్తాను అనమాట. అక్కడ ఖాళీ ఉండదు. మళ్ళీ ఇక్కడ ఉన్న 2 డేస్లో మంచిగా పండుకుందాం అనుకున్నా, కానీ మా సార్ వాళ్ళు ఇట్లా 4 డేస్ ఇట్లా లీవ్, 2 డేస్ లీవ్ పెట్టేసి ఈ 2 డేస్ హాలిడేస్ కూడా ఇక్కడ క్లాసెస్ ఉన్నాయి రమ్మని మా ట్రస్ట్ నుంచి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానివల్ల ఇక్కడికి వచ్చాను. ఇక్కడ పంపించినందుకు, ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా నేర్చుకున్నాను. ఫస్ట్ ఇక్కడ నన్ను పంపించిన మా సార్ అందరికీ thanks చెప్తున్నాను. ఇది అరేంజ్ చేసినందుకు బయలు నరేష్ అన్నకి, సుజాత మేడం గారికి, సందీప్ అన్నకి, అచ్యుత్ అన్నకి, అందరికి, ఇక్కడ ఎవరైతే మెంబర్స్ ఉన్నారో అందరి నేమ్స్ నాకు తెలియదు, కానీ వాళ్ళ ఫేసెస్ నాకు గుర్తు కాకుండా నా ఫేసెస్ బాగా గుర్తు పెట్టుకుంటా. వాళ్ళు ఎక్కడ చూసినా ఐడెంటిఫై చేస్తాను నేను. సో వీళ్ళందరికీ చాలా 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 thanks పేరు పేరున. అలాగే నేను నిన్న అంటే ఫస్ట్ డే మేము వచ్చి ప్రోగ్రామ్ చూసాం, మ్యాజిక్స్ అన్ని చూసాం. ఆ డే చూసి రాసుకున్నాం. నెక్స్ట్ డే మేము వచ్చేసరికి అన్ని అయిపోయినాయి. మళ్ళీ థర్డ్ డే కూడా అలాగే అయ్యింది. కానీ నేను ఎక్కడ నిరుత్సాహపడలేదు. నిన్న ఇక్కడ అన్ని పెట్టారు, అన్ని లైన్ వైజ్ ఇక్కడ రెండు అక్కడ రెండు అట్లా పెట్టారు. నేను అప్పుడే నేర్చుకున్నా, ప్రాక్టీస్ కూడా నేను అప్పుడే చేసిన. అంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అన్న వాళ్ళు నాకు రాకపోతే హెల్ప్ చేశారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు నాకు హెల్ప్ చేశారు నేను నేర్చుకోవడానికి. నేను నేర్చుకున్నంటే కారణం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు. నేను ఎలా మాట్లాడాలి, ఏంటి, ఏం చేయాలనేది ప్రతి ఒక్కటి టిప్స్ తో సహా ప్రతి ఒక్కటి నాకు అన్న వాళ్ళందరూ నేర్పారు. నాకు ఇంతమంది అన్న వాళ్ళు ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే దీని ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అంటే మీరందరూ ఎక్కడెక్కడ ప్లేసెస్ నుంచి వచ్చారు, ప్రతి ఒక్క ప్లేస్ నుంచి మీరు కవర్ చేశారు కాబట్టి మీకు మీ విలేజ్ లో మీరు ప్రజలందరికీ దగ్గరగా ఉంటారు కాబట్టి మీకు తెలుసు ఎవరెవరు వీకర్ సెక్షన్ నుంచి ఉన్నారు, ఎవరెవరు ఏంటనేది. మా ట్రస్ట్ దగ్గర నుంచి మేము కోరుకునేది అంటే, మా ట్రస్ట్ మెంబర్స్ ద్వారా మేము కోరుకునేది ఏంటంటే, మీకు ఎవరన్నా వీకర్ సెక్షన్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నేను అన్నకి లింక్ అది కరపత్రం ఇస్తాను. మీరు కొంచెం ఎవరన్నా ఉంటే ఆ లింక్ని ఫిల్అప్ చేసేలా చూడండి. మీ ద్వారా ఒక 100 మంది అడ్మిషన్స్ వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మా ట్రస్ట్కి. మీ ద్వారా 100 మంది పిల్లలు, పేద పిల్లలు చదువుకుంటారని నేను అనుకుంటున్నాను. సో ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
నా పేరు ఐశ్వర్య. నేను పీజీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నాకు సెకండ్ ఇయర్ చాలా ఇంపార్టెంట్, బట్ క్లాసెస్ ఇవి చాలా ఇంపార్టెంట్. మీరు వెళ్ళి అటెండ్ అవ్వాలి అంటే అది మానేసి ఇక్కడికి వచ్చాను నేను. అంటే చూశాను కానీ నేను అంతలా ప్రాక్టీస్ చేయలేదు, నాకు పనుండి వెళ్ళిపోయాను. కానీ నిన్ననే నేను అప్పటికప్పుడు చూస్తా ప్రాక్టీస్ చేశాను, అన్నీ కవర్ చేశాను నిన్ననే. మళ్ళీ ఈరోజు ఇది అరేంజ్ చేసిన అందరికీ, అట్లాగే నరేష్ సార్, నరేష్ బాబాయ్కి, సుజాత మేడం, అచ్యుత్ అన్నకి అందరికీ ధన్యవాదాలు.
నా పేరు రమ్య. నేను నాది హన్మకొండ జిల్లా. కానీ నేను 7th క్లాస్లో వచ్చాను. ఇక్కడ ఈ హాస్టల్కి 7th క్లాస్లో వచ్చాను. 7th క్లాస్లో వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక 1 year 1.5 ఇయర్లో నా ఆలోచన చేంజ్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ ఇంకా ఏ దారిలోకి వెళ్ళలేదు. అండ్ ఇంకా ఈ ఎంఎన్ఎస్ ఈ క్యాంప్ ఈ 4 days camp విషయానికి వస్తే నాకు ఫస్ట్ డే వర్క్ ఉండే, అందుకని నేను రాలేకపోయాను. ఫస్ట్ డే జరిగిన 10 మిస్ అయ్యాను, నెక్స్ట్ డే మార్నింగ్ జరిగిన 9 మిస్ అయ్యాను. అంటే చెప్పిన వాటిలలో ఆల్మోస్ట్ నేను సగం మిస్ అయిపోయాను. కానీ నేను ఫస్ట్ డే ఒక 3-4 అట్లా నా టీం మెంబర్స్ సహాయంతో నేర్చుకున్నా. నరసింహులన్న, రాంబాబు అన్న వీళ్ళు నాకు వాళ్ళు అంటే మామూలుగా కూడా అన్నిట్లలో ఆసక్తిగా చెయ్యడం వాళ్ళ ముఖంలో కనిపించింది. ఇంకా నా టీం మెంబర్స్ ఉన్నారు కానీ నాకు అన్నల పేర్లు అంతగా తెలియదు, కానీ ప్రతి ఒక్కరు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకోటి ఏంటంటే అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళు ఇక్కడ మాట్లాడలేకపోయారు కూడా, కానీ వాళ్ళు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు ఇక్కడ చూసిన పర్సన్స్ అక్కడ ఉన్న నిజమైన పర్సన్స్ కాదు. అంటే మీరు చాలా మంది అనుకొని ఉండొచ్చు వీళ్ళు ఏం చెప్పట్లేరు కాబట్టి కింద ఏం ప్రాక్టీస్ చేయలేరు అని. అందుకని నేను ఈ విషయం చెప్దాం. మేము చాలా అంటే నరేష్ బాబాయ్ మమ్మల్ని అంటా ఉన్నారు, మీరు మీరే ఉంటున్నారు, వేరే వాళ్ళతో కలవట్లేదు అని. అవును, మేము మేమే ఉంటాము, కానీ కలవడం కూడా మేము కలిసి వేరే వాళ్ళతో కలుస్తాము, అట్లనే వేరే వాళ్ళతో మాట్లాడకుండా ఉండము. మేము ఇక్కడ ఎవరినైతే కొంచెం కలవట్లేరు, కొంచెం దూరంగా ఉంటున్నారు, ఒక్కొక్కరుగా ఉంటున్నారు అని అనుకున్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి మేము అందరం కలిసి మాట్లాడాము. అది మాకు చాలా ఆనందంగా ఉంది. నాకు తెలిసి అందరితో కలిసి ఉండి మంచిగానే ఉంటున్న వాళ్ళతోని ఒక 100 మందితో మాట్లాడే వాళ్ళకంటే ఎవరికి కలుపుకోలేకపోయి కొంచెం భయం భయంగా ఒక్కొక్కరుగా ఫీల్ అవుతున్న వాళ్ళకు ముగ్గురు దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని సంతోషపరిచినా కూడా అది ఇంకా మంచిది అని మేమందరం అనుకుంటాం. ఇంకొకటి, మేమందరం కలిసి ఒకటే దగ్గర ఉండడానికి కారణం మా మైండ్ సెట్. ఇన్ని సంవత్సరాలు మేమందరం కలిసి ఉండి ఇంత జర్నీ చేస్తున్నాం కాబట్టి ఎక్కడికి వెళ్ళినా మేము కలిసికట్టుగా ఉంటాము. మాలో మేము కొట్టుకున్నా కూడా ఒక ప్లేస్కి వెళ్తే మాత్రం మా అందరిలో కోఆర్డినేషన్ ఎప్పుడు తగ్గదు. ఇంకోటి, ఈ magic ట్రిక్స్ చాలా వరకు మేము ఆల్రెడీ హాస్టల్లో ఉంటాం కాబట్టి ఇవి మాకు చెప్తారు, కానీ ఎప్పుడు చెయ్యలేదు, నేర్చుకోలేదు. నేర్పించినందుకు నరేష్ బాబాయ్కి నిజంగా thanks చెప్పుకుంటున్నాము. ఇంకా ఇవన్నీ మా హాస్టల్లో కూడా చేపించి పిల్లలందరికీ ఉపయోగపడేటట్టు చేస్తామని సభాముఖంగా చెప్తున్నాం. Thank you.
గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సుష్మా. నేను బీఎస్సీ నర్సింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నేను కూడా సేమ్ కాలేజ్కి వెళ్ళాలి. ఒక రోజు కాలేజ్కి వెళ్ళకపోతే 2 డేస్ హాస్పిటల్లో వర్క్ చేయాలన్నమాట. కాకపోతే సార్ వాళ్ళు ఏం చెప్పారంటే, ఇవి చాలా ఇంపార్టెంట్ క్లాసెస్, మీకు యూజ్ అవుతాయి, మీకు ఓన్లీ నేర్చుకోవడమే కాదు లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. మీరు అనుకోవచ్చు మీకు ఎందుకు నర్సింగే కదా అని మీరు అనుకోవచ్చు, కానీ నెక్స్ట్ సమాజాన్ని మీరే కదా తీసుకెళ్లాల్సింది, మీరే కదా నెక్స్ట్ జనరేషన్ అని చెప్పి మాకు చెప్పి ఇక్కడికి పంపించారు మా సార్ వాళ్ళు. వాళ్ళకి thank you చెప్తున్నాము. ఇంకా ఏంటి అంటే ఇక్కడికి వచ్చినాక మేము చాలా magic ట్రిక్స్ నేర్చుకున్నాము. ఫస్ట్ డే మేము చూసాము కానీ అంత నేర్చుకోలేదు. సెకండ్ డే లేట్ వచ్చాము, జస్ట్ చూసాము. నిన్న ఎక్స్పెరిమెంట్స్ పర్ఫామ్ చేయమంటే మాకు కొంచెం భయం వేసింది. ఎందుకు అంటే మేము ఒక 3-4 మాత్రమే నేర్చుకున్నాం, మిగతా వేవి మేము సరిగ్గా ప్రాక్టీస్ చేయలేదు. కానీ అది కాంపిటీషన్ అని చెప్పి అందరికీ తెలిసినా కూడా మేము వెళ్ళి అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అన్న మాకు ఈ magic రాదు కొంచెం చెప్పవా అంటే, అన్న వాళ్ళు కూడా కాంపిటీషన్ అని మర్చిపోయి మాకు నేర్పించినందుకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి thank you. అంటే ప్రతి ఒక్కరు చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇది కండక్ట్ చేసినందుకు నరేష్ బాబాయ్కి thank you. Thank you అందరికి.
అందరికీ హాయ్, నా పేరు హరిణి. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నాకు అసలు నేను హాస్టల్కి వచ్చి 2 ఇయర్స్ అవుతుంది. నాకు ఇలాంటివి ఏం తెలియదు. మా ఇంట్లో అందరు పూజలు చేస్తారు, చర్చికి వెళ్తారు. నాకు అంతా కొత్త కొత్తగా ఉంది. ఫస్ట్ టైం ఇలా క్లాస్కి అటెండ్ అవ్వడం. బట్ నాకు అనిపించింది ఇలా లాజికల్గా మనం ఎక్స్పెరిమెంట్ చేసి చూపిస్తే వాళ్ళు మారుతారు అని. నాకు అది చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, బట్ అందరికీ చాలా thanks.
Hello, నా పేరు రేణుక. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా, బీకామ్ కంప్యూటర్స్. నాకు అంటే సెకండ్ సెమ్ C++ అర్థం కాదు అసలుకి. ఒక్కరోజు ఒకవేళ అసలు కొంచెం కూడా అర్థం కాదు. కానీ నేను అయినా వస్తున్నా ఈ క్లాసెస్కి. ఫస్ట్ డే రోజు మేము లేట్ వచ్చినాం. ఫస్ట్ డే అనుకున్నాం 9 to 9 పెట్టారు మా షెడ్యూల్ ప్రకారం. కానీ నైట్ వచ్చేసరికి 11:30 అయిపోయింది. మేము పోయేసరికి 12 అయింది. ఇంకా పడుకునేసరికి మార్నింగ్ లేచేసరికి కళ్ళు మంటలు మండుతున్నాయి రోజు. సర్లే అయినా పర్లేదు అనుకున్నా మేము రోజు వస్తున్నాం. అయినా మేము క్లాసు మేము విన్నది 10, అయినా 10లో మేము నేర్చుకుంది కొన్ని. కానీ నిన్న మాత్రం అక్కడ నేను కిరోసిన్ చేతుల మీద అది రాసుకునేది ఉంటుంది కదా, ఆ ఎక్స్పెరిమెంట్ చేస్తుంటే రాజన్న నన్ను చేయలేవు అని అన్నాడు. కానీ నేను చేసి మాత్రం చూపించిన. ఇంకా బల్బు కూడా అంటే భయం అయింది అది తినడం, కానీ నన్ను బల్బు కూడా టేస్ట్ చేసినాం అక్కడ. మ్యామ్ భయపడ్డారు. అయినా thank you to all.
Hi, నా పేరు సురేఖ. నేను బీఎస్సీ నర్సింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను ఇన్ మమతా కాలేజ్. నేను ఇక్కడ నన్ను ఎక్కువ మోటివేట్ చేసిన అయితే నా టీమ్ లీడర్ ప్రభాకర్ అన్న. లైక్ ఇప్పుడు
మేము
ఫస్ట్ డే వచ్చేసి మ్యాజిక్స్ I mean అవి అటెండ్ అయ్యాను. సెకండ్ డే నేను అటెండ్ అవ్వలేదు. సో 8కే అన్న కాల్ చేసి ఇంకా రాలేదేంటి అని ఇవన్నీ మాట్లాడి వచ్చిన తర్వాత చెప్పిన మ్యాజిక్స్ అన్నీ నాకు ఎక్స్ప్లెయిన్ చేశాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు బెల్ట్ టేస్ట్ చేయించారు కదా, మేము రాలేదు స్టేజ్ మీదకి. ఆయన వచ్చి ఇది తీయగా ఉంది తిను అని చెప్పి ఇవ్వడం, అలా కొంచెం ఇంకా చాలా నాకు ఏదైనా రాకపోతే ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, మేము లేట్గా వస్తే తొందరగా రండి అని చెప్పడం కానీ, ఇంకా ఇక్కడ మ్యాజిక్ షోస్ పెట్టినప్పుడు నాకు సగానికి సగం రావు, లైక్ కర్పూరం తినడం కానీ, ఊరి అయితే నేను నిజంగా చచ్చిపోతా అనుకున్నాను. బట్ అది అసలు ట్రై చేయకుండా డైరెక్ట్ చేసేసా, ఆ కర్పూరంది కానీ ఇక్కడ ఊరి కానీ అవన్నీ. అండ్ ఇంకొకటి చెప్పాలనుకుంటుంది ఏంటంటే అందరికీ స్టేజ్ మీద మాట్లాడే ఛాన్స్ రాదు, ఎవరికైతే నాలెడ్జ్ ఉంటుంది. అండ్ నాలెడ్జ్తో పాటు మనం ఒక పొజిషన్లో ఉంటేనే మన మాట ఎవరైనా వింటారు. సో మనం అట్లా పొజిషన్లో ఉండాలంటే ఫస్ట్ నేర్చుకోవాలి. సో నేర్చుకుంటేనే మనం ఎక్స్పెక్ట్ చేయగలం. Thank you.
నా పేరు భాను, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చాను. నేను ఈ మూఢనమ్మకాల మీద నమ్ముతుండే, ఇంతకుముందు నమ్మకపోతుండే, మధ్యలో మళ్ళీ నమ్మాల్సి వచ్చింది. ఎందుకంటే పిల్లలు పుట్టినాక ఖచ్చితంగా నమ్మాల్సి వచ్చింది. వాళ్ళు ఏడుస్తుంటే ఊరికే మంత్రం వేయించుకురమ్మని మా హస్బెండ్కి బాగా తిట్టేది నేను. అయితే నార్మల్గా ఇక్కడికి వచ్చి ఫస్ట్ డే నేను తెలుసుకున్నాక అదే magic వెనకాల ఉన్న ట్రిక్ ఇదా అని బాగా తెలుసుకున్నా. అయితే ఆ ఫస్ట్ రోజు నేను విన్న క్లాస్ ఇంటికి వెళ్ళినాక నా కాలుకున్న దారం ఫస్ట్ సెకండ్ డే రోజు తీసేసిన నేను. తీసేసినాక సెకండ్ డే వచ్చినాక నేను ప్రాక్టీస్ చేసి తర్వాత థర్డ్ డే ఇవన్నీ తెలుసుకున్నాక అరే ఈ మంత్రాలు ఏం లేవు అని చెప్పేసి గట్టిగా నమ్మి నేను ఇంకో 10 మందికి నమ్మిపియాలని చెప్పేసి నేను కూడా అనుకుంటున్నా. నేను ఈ magic, నాకు మంట అంటే చాలా భయం ఫస్ట్, అసలు మంట దగ్గరికి వెళ్ళలేను. అయితే అట్లాంటిది నేను వెళ్ళాలి అన్నా కూడా సార్ నన్ను వెళ్ళనీయలేదు. ఫస్ట్ నేను నైట్ మొత్తం పూర్తి అయ్యాకనే వెళ్ళాలి అన్నాడు. అలాంటిది నాకు రాదు అని చెప్పినా కూడా దగ్గర నుండి కూర్చోబెట్టుకొని కోపగించుకోకుండా నవ్వుతూ చెప్పింది సార్. ఫస్ట్ నవ్వుతూ చెప్పినందుకు సార్కి చాలా చాలా thank you. తర్వాత ప్రతిదీ అప్డేట్ చేస్తున్నందుకు వాట్సాప్ గ్రూప్ మెంబర్స్కి కూడా thank you. ఇలా ఇట్లాంటివి మళ్ళీ మరెన్నో పెట్టాలని, ఇట్లాంటి క్లాసెస్ ఖచ్చితంగా నేను ఒక 10 మెంబర్స్ అయినా తీసుకురాగలుగుతా అని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you sir.
నా పేరు ప్రియాంక. నేను మాది Mulugu district, people progress trust అనే హాస్టల్కి 2015లో వచ్చాను. అంటే ఆ ట్రస్ట్ అనేది హాస్టల్లో నాకు అంటే పీపుల్ ప్రోగ్రెస్ ట్రస్ట్ అనేది లేకపోతే నేను ఇంత దూరం వచ్చి ఉండేదాన్ని కాదేమో. ఆ ట్రస్ట్ అనేది నాకు 10 ఇయర్స్ నుంచి, గత 10 ఇయర్స్ నుంచి నాకు సపోర్ట్ చేస్తూ వస్తూ ఉంది. నేను అందులోనే అంటే చదువుకొని యాజ్ ఏ ఇప్పుడు టీచర్గా ప్రగతి విద్యానికేతన్ స్కూల్లో జాబ్ చేస్తున్నాను ప్రజెంట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి అంటే ఇప్పుడు అదొక అంటే పీపుల్ ప్రోగ్రెస్ ట్రస్ట్ అనేది ఎలా అంటే ఎస్ఎఫ్ఐ మీటింగ్లకు అలా వెళ్ళే వాళ్ళము. బట్ అంత ఇంట్రెస్ట్ ఉండేది, అంత పర్టికులర్గా అంటే ఇప్పుడు ఆ ప్రోగ్రెస్ ట్రస్ట్ అనేది నాకు ఒక సంఘాన్ని ఏర్పరిచింది. ఎంఎన్ఎస్ అనేది నేను ఎక్కడ ఉన్నా ఏదైనా మీటింగ్ ఉన్నా కానీ అంటే మీరు ఎక్కడైనా ఆర్గనైజ్ చేస్తే నన్ను పిలవాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అట్లాగే దీని ఆర్గనైజర్గా ఎంఎన్ఎస్గా ఉన్న డాక్టర్ బైరి నరేష్ అన్న గారికి, సుజాత మేడం గారికి, అట్లాగే నిర్వహణ కమిటీగా ఉన్న సభ్యులందరికీ పేరు పేరున, అట్లాగే ఈ హాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇక్కడ ఏంటంటే నేను డిసిప్లిన్ అనేది బాగా నచ్చింది నాకు. నేనేంటంటే ఫస్ట్ డే మా సార్ చెప్పినప్పుడు నైట్ చెప్పారు, ప్రియాంక అంటే అందరికీ మీటింగ్ పెట్టి కంపల్సరీ నువ్వు అటెండ్ అవ్వాలి, యాజ్ ఏ టీచర్గా లీవ్ పెట్టుకోమ్మా అంటే లీవ్ పెట్టుకోవాలి మేము స్కూల్లో. అయితే నేను ఏం చేశాను, స్కూల్కి వెళ్ళిపోయా, అక్కడ అడగలేక వెళ్ళిపోయాను. బట్ నేను అక్కడ నా మైండ్ అంతా ఇక్కడే ఉంది, కానీ నేను మాత్రం అక్కడ ఉన్నాను. ఏం చెప్తారో ఏం నేర్చుకోవాలనే తపన అనేది నాకు చాలా బాగుంది. ఎందుకంటే నేను మూడు నమ్మకాల క్లాసెస్ మాకు ఆల్రెడీ జేవీవీ నుంచి నేర్చుకున్నాము. అంటే ప్రాక్టికల్గా అయితే ఇంత ఇట్లా చేయడం అనేది ఎక్కడ జరగలేదు. అది మాత్రం ఇక్కడ బాగుంది, నచ్చింది నాకు. అలాగే ఎట్లా స్కూల్లో 5th class స్టూడెంట్స్కి ఇయర్ వచ్చారు. నేను 5th class స్టూడెంట్స్కి క్లాస్ టీచర్ని. ఇట్లా వాళ్ళు విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళకు తెలియదు అనమాట. తెలియదు కాబట్టి అంటే వాళ్ళకి ఒకసారి చెప్పాను, దెయ్యం అనేది మీరు అంటే పడుతుంది కదా నమ్ముతారా అని అడిగితే మేము కంపల్సరీ ఉంది మేడం నాకు దెయ్యం పట్టింది అనుకుంటూ వచ్చారు. కానీ వాళ్ళకి నాకు ప్రూఫ్ ఎలా చూపించాలి అనే మార్గం ఇక్కడ దొరికింది నాకు. నేను వెళ్ళి కంపల్సరీ చెప్తాననే నమ్మకం నాకు ఉంది. అలాగే ఇక్కడ నేర్చుకున్న ఎక్స్పెరిమెంట్ ప్రతి ఒక్క మ్యాజిక్ని మా స్కూల్లో, అంటే నాకు స్టేజ్ ఫియర్ చాలా ఎక్కువ అనమాట. మా స్కూల్లో నేను ఇట్లా ఒక 50 అంటే స్కూల్లో ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని అనుకుంటున్నాను, చేస్తాను. అలాగే మా హాస్టల్లో 800 మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకు కూడా ఏదో ఒక రోజు చూసుకొని కంపల్సరీ నేను చేస్తాను. Thank you అందరికీ.
అందరికీ జై హింద్, జై హింద్ సార్. నా పేరు శివజ్యోతి, మాది నాగర్ కర్నూలు డిస్టిక్. మా హస్బెండ్ పేరు బి కిరణ్ కుమార్. నాకు ఇద్దరు పిల్లలు. మేము ఫస్ట్ వైజాగ్లో magic ట్రైనింగ్కి వెళ్ళినాము. అక్కడ అన్ని నేర్పించిండ్రు అన్న, అన్నీ నేర్చుకున్నాము. పర్సనల్గా మన ఎంఎన్ఎస్ కార్యక్రమాలు జరిగినప్పుడు రావాలనేదే మా ఉద్దేశం. నేర్చుకున్నదైనా సరే తెలిసిందైనా సరే మన స్ట్రెంత్ చూపెట్టాలి కాబట్టి రావాలనుకుంటాం. మా హస్బెండ్కి లీవ్ దొరకలేదు, పిల్లలకు కూడా వీలు కాలేదు, కానీ ఒక్కదాన్ని వచ్చిన. తెలిసినా కూడా ఎందుకు వస్తున్నామంటే మన కుటుంబంలో ఎక్కువ పరిచయాలు కావాలి, మనకు ఎక్కువ మంది తెలియాలి, మన వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది మనకు తెలియాలి. మనది ఏమైతుందంటే సొసైటీలో మనం ఎక్కువ ఆర్గ్యూ చేయాల్సి వస్తుంది. నేనున్నా కూడా నా చుట్టుపక్కల వాళ్ళతో ఆర్గ్యూ చేయాలి నేను. ఇక్కడికి వస్తే మనకు చాలా కొత్త విషయాలు తెలుస్తాయి. దేవుడు ప్రతి ఒక్కరు నమ్ముతారు, మనం ఒక్కరమే నమ్మము. వాళ్ళతోటి మనం రీజన్, కరెక్ట్ రీజన్ తోటి చెప్పాలంటే మనకి ఇక్కడ ఎక్కువ విషయాలు తెలుస్తాయి, ఎక్కువ మంది పరిచయాలు అవుతారు. నాకు స్పెషల్గా నచ్చేది ఏంటంటే నాకు ఇక్కడ తమ్ముళ్ళు ఎక్కువ మంది దొరుకుతారు, ఎక్కువ మంది మనం ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ అన్న ఫీలింగ్ వస్తుంది. దానికోసమే వచ్చిన నేను. ఇంకా బుక్ రీడింగ్ కానీ ఇవన్నీ అలవాటు అయితే మా పిల్లలకి చాలా ఇంట్రెస్ట్ రావడం, కానీ పిల్లలు ఇద్దరికి కుదరలేదు తీసుకురావడము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అందరం కలిసి రావాలని కోరుకుంటున్నాను నేను. ఇంకా అన్న గురించి చెప్పాలంటే అన్న కోసమే వస్తున్నా పర్సనల్గా. అన్న ఎమ్మెల్యే స్థాపించినప్పుడు కూడా మా హస్బెండ్ ఫీల్ కాలేదు. మళ్ళీ డ్రైవర్ని తీసుకొని ఇద్దరు పిల్లల్ని తీసుకొని నేను ఒక్కదానే హైదరాబాద్కి వచ్చిన. అంటే మనం ఎంత మంది ఉన్నాము అనేది చూపెట్టాలి జనాలకు కూడా. మనం అన్నకు ధైర్యంగా ఉండడం అనేది మనం చెప్పేది ఏంటంటే అన్న కోసం రావడం, అది మేము ఎప్పుడు చేస్తూనే ఉంటాము. ఇంకా magic శిక్షణలు ఇంతకుముందు కూడా అటెండ్ అయినా మంచిగా నేర్పిస్తారు. మనకు రీజన్ చెప్పడానికి రీజన్ కూడా మనకు చూపిస్తారు కాబట్టి మనం ఈజీగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. చాలా మంది నాకే చెప్తారు, మీ పిల్లలకి రెప్పలు నిలబడ్డాయి వెళ్ళండి వెళ్ళండి అని. మనం చెప్పేటట్టు ఇక్కడ మనకు నేర్పిస్తారు. కాబట్టి ఖచ్చితంగా అందరు అటెండ్ కాండి. నేను ఎప్పుడు మీటింగ్లో చెప్పేది ఒకటే, భర్తలు ఎంతమంది ఉన్నారో భార్యలు కూడా అంతమంది ఉంటేనే ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. మీరు తీసుకొని రండి, మీ భార్యల్ని తీసుకొని రండి. ఎప్పుడు కంటిన్యూగా 30 members ladies, 70 members gents ఉంటారు. ఇక్కడ మీకు సెక్యూరిటీ ప్రాబ్లం కూడా ఏమి ఉండదు కదా. ఇప్పుడు నేను ఒక్కదాన్ని వచ్చినా నాకేం సెక్యూరిటీ ప్రాబ్లం అనుకుంటామా? మన ఎంఎన్ఎస్ నా భయం లేదు. మనం పక్కన ఉన్నది మన అన్న, తమ్ముడు, బాబాయ్ అంతవరకే. మీరు ఎందుకు ఎప్పుడు వైఫ్లను తీసుకునే రా. అన్న చూడండి కంటిన్యూగా అక్కను తీసుకొని వెళ్తాడు. అక్కకు వీలు కాకుండా పని వదిలేసైనా తీసుకొని వెళ్తాడు.
వదినంటే జాతీయ సమన్వయకర్త రావాల్సింది.
అంతకుముందైనా తీసుకెళ్లేవాడు అన్న, ఎప్పుడైనా తీసుకెళ్లేవాడు. ఎందుకంటే కుటుంబం అందరు కలిసి ఉంటేనే అన్ని విషయాలు షేర్ చేసుకోగలుగుతాం. మీరు ఒక్కరు వస్తారు, మీ భార్యకు దేవుడు లేడంటే ఆమె నమ్ముతుందా? కొంతమంది మొగాళ్ళు గ్రేట్గా ఏం చెప్తారు తెలుసా, నేను ఎంత చెప్పినా నా భార్య వినదు అంటే ఇన్నర్ ఫీలింగ్ ఈయనకేంది, ఆమె పూజలు చేసుకుంటేనే ఉండని, అదే ఈయనకు మంచిది కూడా.
ఆ ఫీలింగ్ ఉంటుంది చాలా మందికి. చెప్పడం ఏంటంటే నేను మొక్కను కానీ నా భార్యకి అసలు నేను చెప్పినా కూడా తెలుసు. ఎందుకంటే మనం చెప్పే తీరే చెప్తే అందరు వింటారు. కనీసం మీరు ఇంత ఇన్వాల్వ్ అయిన వాళ్ళన్నా భార్యల్ని తీసుకొని వస్తే మాకు కొంచెం స్ట్రెంత్ ఉంటుంది. ఓకేనా? నాకు ఈ అవకాశం ఇచ్చిన బైరి నరేష్ అన్నకి thank you.